నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Assam CM Himanta Biswa Sharma చెప్పినట్టు అస్సాంలో చాలా ప్రమాదకర పరిస్థితులు ఉన్నాయి. అది ఎంతవరకు వెళ్ళిపోయింది అంటే ఈ ప్రపంచాన్ని మొత్తం అల్లా సృష్టించాడు, బంగ్లాదేశ్ వాళ్ళని కూడా ఇక్కడ ఉండనియాలి అని మాట్లాడే వరకు వెళ్ళిపోయింది. అసలు ఏం జరిగింది, ఎవరి మాటలు మాట్లాడారు అనుకుంటున్నారా? చెప్తా వినండి. అస్సాంలో అక్రమంగా నివసిస్తున్న బంగ్లాదేశీ చొరబాటుదారులకు వామపక్ష ఉదారవాద పర్యావరణ వ్యవస్థ మద్దతు ఇవ్వడంపై అస్సాం అంతటా తీవ్ర ఆగ్రహం వ్యక్తమైంది. రాష్ట్రంలోని బహిష్కరించబడిన బంగ్లాదేశీ మూల ముస్లింలకు మద్దతు పొందడానికి అస్సోం నాగరిక్ సమ్మేళన్ అనే వామపక్ష సంస్థ ఆగస్టు 24న గౌహతిలో ఒకరోజు కార్యక్రమాన్ని నిర్వహించింది. వామపక్ష భావజాలవేత్త డాక్టర్ హిరేన్ గోహెన్ మరియు రాజ్యసభ ఎంపీ అజీత్ భుయన్ నేతృత్వంలో ఈ సంస్థకు కాంగ్రెస్, జమీయత్ మరియు ఇతర ప్రతిపక్ష పార్టీల మద్దతుతో రోజంతా జరిగే ఈ సెమినార్ కోసం వామపక్ష నాయకులను గౌహతికి ఆహ్వానించారు. చూసారా, బంగ్లాదేశ్ ముస్లిమ్స్ ఇక్కడ ఉండడానికి జరిగిన ఒక కార్యక్రమానికి కాంగ్రెస్ కూడా మద్దతిచ్చింది. అంటే కాంగ్రెస్ భావజాలం ఏంటి, కాంగ్రెస్ ఏం కోరుకుంటుంది అనేది క్లియర్ కట్గా అర్థం కావాలి. అంతేకాదు, ప్రశాంత్ భూషణ్, syeda హమీద్ మరియు అనేక వామపక్ష కార్యకలాపాలు బంగ్లాదేశ్ నుంచి వచ్చిన అక్రమ వలసదారులకు బహిరంగంగా మద్దతిచ్చారు. బంగ్లాదేశ్ ప్రజలకు అస్సాం మరియు భారతదేశంలో నివసించే హక్కు ఉందని మాజీ ప్రణాళికా సంఘం సభ్యురాలు syeda హమీద్ అభిప్రాయపడ్డారు. వామపక్ష కార్యకర్త మాట్లాడుతూ, మా హృదయం అస్సాం ముస్లింలతో ఉంది, బంగ్లాదేశీయుడిగా ఉండడంలో నేరం లేదు. మరి అలాంటప్పుడు పాకిస్తాన్ ఎందుకు విడిపెట్టిండ్రు? పాకిస్తాన్ భారత హృదయంతో లేదా? మరి పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ని ఎందుకు విడగొట్టిండ్రు? ఏ అప్పుడు హృదయంతో లేదా? ఈ నేటోడు ఎర్రోడైతే చెప్పేటోడు ఏదో చదువుకుంటూ పోతాడట. గట్ల మాట్లాడతారు సిగ్గుశరం లేకుండా. దేశం చాలా పెద్దది మరియు బంగ్లాదేశీయులు ఇక్కడ జీవించొచ్చు. బంగ్లాదేశ్లో దారుణంగా హిందువుల్ని ఊచకోత కోస్తాండ్రు. నోరు మెదపవా? ఫెవికాల్ పోసుకొని ఉన్నావా ఆ టైంలో? ఈ దేశంలో బంగ్లాదేశ్ ముస్లింలు నివసించొచ్చట, కానీ ఆ దేశం బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్ హిందువులు కూడా నివసించకూడదట, వాళ్ళను ఊచకోత కోస్తారట. ఇలాంటి వామపక్ష ఏమంటారు, ఇంకా వచ్చేస్తాయి మాటలు, దుర్మార్గులకు అవి కనిపించవట. వారు ఎవరి హక్కును హరించడం లేదు, ఖచ్చితంగా హరిస్తున్నారు. భారతదేశంలోని ముస్లిం సోదరులకు దక్కాల్సిన ఫలాలను వీళ్ళు హరించేస్తున్నారు. ఇలా వలస వచ్చి రోహింగ్యాల రూపంలో వచ్చి ఈ దేశంలో వీళ్ళు చేస్తున్న ఆకృత్యాల వల్ల భారతదేశంలోని చాలా ముస్లిమ్స్ కూడా బాధపడుతున్నారు. వాళ్ళు చేసే తప్పులకు వీళ్ళు బలవుతున్నారు. ఎందుకు లేదు, ఎవరు హరించట్లేదని చెప్తారు. వాస్తవాలు చూడండి, వాళ్ళు కూడా మనుషులే. అవును భయ్, బంగ్లాదేశ్లో ఉన్న హిందువులు కూడా మనుషులే. అరే కుక్కలు చచ్చిపోతే రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తారు, కానీ బంగ్లాదేశ్లో హిందువులు చచ్చిపోతే ఒక్కడి కళ్ళకు కూడా కనబడలే. ఇంక ఇవ చెప్పిన అసలు ఏమంటారు, బెస్ట్ కామెడీ చెప్తా చూడండి. అల్లాహ్ ఈ ప్రపంచాన్ని మానవుల కోసం సృష్టించాడు.
ఈమె కోసం మాత్రమే నేను క్వశ్చన్ వేస్తున్నా. అల్లాహ్కి సంబంధించి, ఇస్లాంకి సంబంధించి ఎప్పుడు పుట్టింది అనేది ఉంది కదా, దానికి ముందు కూడా జీవం ఈ భూమి మీద ఉంది కదా, మరి అల్లా ప్రపంచాన్ని సృష్టించాడని చెప్తావు? ఇంకా నయం, కొన్ని రోజులైతే హిందువులుగా ఉన్న వాళ్ళందరినీ చంపుతాం, ఎందుకంటే ఇది సృష్టించింది అల్లానే కాబట్టి ఇక్కడ అల్లా మతం తప్ప ఇంకెవ్వడు ఉండకూడదని బౌద్ధులు, జైన్లు, క్రిస్టియన్లు, లేకపోతే పార్సీలు, హిందువులు అందరినీ ఊచకోత కోసేస్తారేమో వీళ్ళు. ఎక్కడి దాకా వచ్చిండ్రో చూడండి. బంగ్లాదేశ్ ముస్లింలను భారత్లో ఉండనియాలి అనే దగ్గర నుంచి అల్లానే ఈ ప్రపంచాన్ని సృష్టించిండు మానవుల కోసం, కాబట్టి ఇక్కడ వాళ్ళు నివసించవచ్చు, ఇది కూడా అల్లా నిర్మించిన భూమి అని చెప్తారు. వాళ్ళని అవమానించకూడదట. కానీ అక్కడ హిందువులను అవమానిస్తూ ఒక్కొక్కడు ఒక్క ఆడపిల్ల మీద 10 మంది మృగాల్లాగా పడి అత్యాచారం చేస్తుంటే మాత్రం వాళ్ళని ఏమనొద్దట. సిగ్గుండాలి ఒక ఆడామ ఇట్లా మాట్లాడనీకి. గోల్పార్లో జరుగుతున్న ఢిల్లీలోని జమియా మిలియాలో కూడా జరుగుతోంది బహిష్కరణ ముస్లింలపై దెయ్యం లాంటిది మరియు ఇది ముస్లిం మారణహోమం లాంటిది. ఆమె వింత వ్యాఖ్యలపై తీవ్రంగా స్పందిస్తూ ఆల్ అస్సాం స్టూడెంట్ యూనియన్ అధ్యక్షుడు ఉత్పల్ శర్మ ఆమె తన అస్సాం వ్యతిరేక మరియు భారత వ్యతిరేక మనస్తత్వాన్ని మాత్రమే చూపిస్తుందన్నారు. ఇక బంగ్లాదేశ్ చొరబాటుదారుల దురాక్రమణకు వ్యతిరేకంగా పోరాడుతూ ప్రాణాలు అర్పించిన 855 మంది అస్సాం ఆందోళన అమరవీరుల త్యాగాలను అవమానించారన్నారు. అస్సాం ప్రజల మనోభావాలను మరియు త్యాగాలను అవమానించవద్దునని ఆయన వామపక్ష నాయకులను హెచ్చరించారు. అస్సాం ఆందోళన సమయంలో అత్యాచారానికి గురైన అస్సాంలోని 58 మంది మహిళలకు ఇది అంతిమ అవమానమని ఆయన అన్నారు. బంగ్లాదేశ్ చొరబాటుదారులకు ఆమె మద్దతును ఖండిస్తూ బీజేపీ ఎమ్మెల్యే దింప్లు రంజన్ శర్మ మాట్లాడుతూ ప్రపంచం మొత్తం తనకు ఒక్కటైతే ఆమె మరియు ఈ కార్యక్రమ నిర్వాహకులు బంగ్లాదేశ్కి వెళ్లి అక్కడ నివసించాలన్నారు. సూపర్ చెప్పినవన్నా. అవును కదా, అల్లా సృష్టించిన ఈ ప్రపంచంలో ఏ పాకిస్తాన్కో, ఏ ఆఫ్ఘనిస్తాన్కో, ఏ బంగ్లాదేశ్కో, అదే మీరు కోరుకుంటున్న బంగ్లాదేశ్కో వెళ్ళి ఉండొచ్చు కదా. మీరు బతకడానికి ఆ ప్లేస్లు పనికిరావు. అవి అల్లా సృష్టించినవి కాదా? అక్కడ అల్లా సృష్టించిన మనుషులు ఉండట్లేదా? మస్తు అడిగినవన్నా ఏమన్నా కానీ. ఇది అస్సాం మరియు భారతదేశానికి వ్యతిరేకంగా జరిగిన అంతర్జాతీయ కుట్ర అని ఆయన అన్నారు. మహమ్మద్ అలీ జిన్నా ప్రారంభించిన కుట్రను ఇప్పుడు సయ్యదా హమీద్, మహమూద్ మదాని వంటి వ్యక్తులు కొనసాగిస్తున్నారు మరియు కాంగ్రెస్ పార్టీ కూడా దీనికి బాగా మద్దతిస్తుందన్నారు. అస్సాం జనాభాను మార్చి గ్రేటర్ బంగ్లాదేశ్ లో చేర్చడానికి ఇది పెద్ద కుట్రలో భాగమని మదాని, సయ్యదా హమీద్, ప్రశాంత్ భూషణ్, హర్ష్ మందర్ వంటి వారు అస్సాంకి శత్రువులు మరియు కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ, గౌరవ్ గొగోయ్ మరియు ఈ కార్యక్రమం నిర్వాహకులు కూడా అస్సాంకి శత్రువులని ఎమ్మెల్యే శర్మ అన్నారు. ఇదే విషయాన్ని చాలా క్లియర్ కట్ గా అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ కూడా చెప్పారు. ఇక బీజేపీ ఎమ్మెల్యే చక్ర గొగోయ్ మాట్లాడుతూ సయ్యదా హమీద్ కాంగ్రెస్ నాయకురాలని, ఆమె ఎప్పుడూ అస్సాంకి వ్యతిరేకంగానే ఆలోచిస్తుందని, ఆమె పార్టీలాగే ఆలోచిస్తుందన్నారు. తాను ఢిల్లీలోని జమియా మిలియాలో నివసిస్తున్నానని, అక్కడ వారు ముస్లింల కోసం మాత్రమే ఆలోచిస్తారని, పనిచేస్తారని ఆమె అన్నారు. కాబట్టి ఆమె అక్రమ చొరబాటుదారుల హక్కుల గురించి హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడటం స్పష్టంగా కనిపిస్తుందన్నారు. మదాని, సయ్యదా హమీద్ వంటి వారు మరియు ఒక పెద్ద వర్గం భారతదేశాన్ని ఇస్లామిక్ దేశంగా మార్చడానికి ప్రయత్నిస్తున్నారని, జాతీయ సంగ్రామి సేన నాయకుడు సీతు బారు అన్నారు. ఇక్కడ ఎవరు ఉండాలో లేదో వద్దో అస్సాం ప్రజలే నిర్ణయిస్తారని ఆయన అన్నారు. దీనిపై మాట్లాడే హక్కు ఏ పాకిస్తానీ ఏజెంట్కు లేదని, అస్సాంపై కుట్రలో ప్రమేయం ఉన్న మదాని, ప్రశాంత్ భూషణ్, సయ్యదా హమీద్ మరియు ఇతరులను వెంటనే అరెస్ట్ చేయాలని కూడా డిమాండ్ చేశారు. నిజమే, అరెస్ట్ చేయాలి అని వాళ్ళు కోరుకుంటారు. నేనేమంటానంటే ఈ దేశం మీద ప్రేమ లేకుండా మతం మీద మాత్రమే ప్రేమ చూపించే వాళ్ళను ఆ మతానికి సంబంధించి దరిదాపు 40 దేశాలు ఉన్నాయి, ఏదో ఒక దేశానికి పార్సిల్ చేసేయాలి, కొరియర్ చేసి పంపించేయాలి, ఈడు ఉంచకూడదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.